హాయ్ విశ్వక్ గారు.
సార్ ఉంది సార్, నేను రిలీజ్ దగ్గరలో చెప్తా. వియత్నాంలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి నుండే ఇన్స్పైర్ అయ్యి నేను రాసిన ఇది. నేను అది మీకు రిలీజ్కి దగ్గరలో ఉన్నప్పుడు I can speak more. చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది ఆ పాయింట్, మీకే చిప్పలేసిపోతుంది అసలు ఇట్లా జరిగిందా నిజంగానే. జరిగింది కూడా 1 year back, నా పర్సనల్ లైఫ్లో కాదు. నేను పోలే సార్ వియత్నాం.
విశ్వక్ గారు, hi sir. Say no to drugs అనేది గవర్నమెంట్లో వాడుతుంటాయి, గవర్నమెంట్ ఎక్కువగా ఇచ్చేసిన మెసేజ్ పెడుతుంటుంది. సో మీరు కూడా say no to drugs అన్నారు కదా, సో దీనికి మీరు ఏమైనా మెసేజ్ ఓరియంటెడ్ ఉందా లేదా పూర్లీ కమర్షియల్ సినిమా అనేది?
కమర్షియల్ అవుద్ది, కమర్షియల్గా తీయట్లేం, కమర్షియల్ అవుద్ది. బేసికల్లీ సినిమా నేను ఫలక్నామా కూడా కమర్షియల్ సినిమా అని తీయలే, దాంట్లో కమర్షియల్గా వర్కౌట్ అయింది అది. సో ఇప్పుడు యానిమల్ సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ లేదు, బట్ కమర్షియల్గా వర్కౌట్ అయింది. ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ అని కాదు, కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది సినిమా. కానీ తీయడమే ఇది కమర్షియల్గా తీద్దామని చెప్పి తీసింది కాదు. డెఫినెట్లీ వెరీ కొలోకియల్గా ఉంటుంది సినిమా. డైలాగ్స్ కానీ యాక్టింగ్ కానీ ఏది చూసినా మీకు సినిమా చూసినట్టు ఉండదు. చాలా చాలా న్యూ ఏజ్ కొలోకియల్గా ఉంటుంది సినిమా.
స్టోరీ రైటర్ మీరే కదా, దీనికి ఏమైనా మెసేజ్ ఇస్తున్నారా యూత్ కానీ స్టూడెంట్స్ కానీ? ఇప్పుడు చాలా డ్రగ్స్ వలన గవర్నమెంట్స్ ఎక్కువగా ప్రెజర్ చేస్తున్నాయి తగ్గించమని, అసలు ఆ మాట వినకూడదని చెప్పి లేటెస్ట్గా వచ్చిన గవర్నమెంట్ కూడా చెప్తుంది.
మెసేజ్ నా సినిమా ద్వారా ఇస్తున్నానా అంటే అది ఇంటెన్షన్ అయితే నాది కాదు. డెఫినెట్లీ ఒక మంచి మాట అయితే చెప్తున్నా సినిమాతో. అండ్ అపార్ట్ ఫ్రమ్ డ్రగ్స్ ఇంకొక నార్మలైజ్ అవ్వాల్సిన విషయం కూడా ఒకటి ఉంది దీంట్లో. మనం హేళన చేసే విషయాలు చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు దీన్ని కొంచెం స్ట్రాంగ్ ఉంది ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం, కానీ సినిమాలో మీరు యాక్చువల్లీ సినిమా చూసిన తర్వాత దీనికంటే సీరియస్ టాపిక్ ఇంకొకటి ఉంది. సో దాని గురించి ఫీల్ అవుతారు మీరు.
All the best sir.
Thank you, thank you sir.
Vishwak Sen ఇక్కడ. సో ఇప్పుడు మీరు ఒక స్టార్ హీరోగా ఎదిగారు తక్కువ టైంలోనే. సో మీరే హీరోగా ఈ మూవీ చేయొచ్చు కదా?
అంటే కన్ఫ్యూజ్ అయినా, 3 రోల్స్ ఉన్నాయి, మూడిట్లో ఏది చేద్దామని కన్ఫ్యూజ్ అయినా. బట్ ఇది యాక్చువల్లీ న్యూ ఫేసెస్తో మీరు ఎంజాయ్ ఎక్కువ చేస్తారు. ఏ బ్యాగేజ్ లేకుండా ఫ్రెష్ ఫేసెస్ ఉంటే ఆ ఫ్రెష్నెస్ మీరు ఎంజాయ్ చేస్తారు.
సో కొంతమంది హీరోస్
ఇంకోటి మెయిన్ టైట్ ఉండి కూడా మా ప్రొడ్యూసర్లు అందరూ కొడతారు నన్ను, అందరికి డేట్లు ఇచ్చిన. నేను ఇది 2 years తర్వాత చేసే లోపు నాకు భయం అవుతుంది. 2 years లోపు స్టేల్ కూడా అయితే ఇవాళ రేపు 6 మంత్స్కే కొత్త కొత్త కాంటెంట్లు వచ్చి పాతవి అయిపోతున్నాయి. సినిమా తీసుడు రిలీజ్ చేసుడు అన్నీ దందనైనా అయిపోవాలి. ఎందుకంటే 6 మంత్స్లో సడన్గా మనకంటే మంచి ప్రోడక్ట్ మన సినిమా జానర్లోనే ఏదో వేరేది వచ్చేసరికి మన సినిమా పనికి రాకుండా అయిపోతుంటుంది. సో దీన్ని 2 years stale చేయాల్సిన చేసి ఓపిక లేక I'm starting it off. నాకు అనిపించింది నేను కూడా చేస్తే నాకు కూడా చాలా టెంప్టింగ్ ఉండేది.
అంటే ఒక స్పెషల్ రోల్ ఏమైనా పెట్టుకున్నారా మీకోసం? ఏదో పెట్టుకుని ఉంటారు.
చెప్పినా కదా సార్, నేను వీడియో పంపుతా ఈరోజు ఈమెయిల్లో, ఆయన సెలెక్ట్ చేసుకుంటే డైరెక్టర్.
అదే. సో దీనికి టైటిల్ డిజైన్, టైటిల్కి ఏమైనా డిజైన్ దాని గురించి ఏమైనా చెప్తారా?
సో మీరు
వెనక గంజాయి ఆకులు కనిపిస్తున్నాయి.
రోజ్ లీఫ్ ఉంది కదా, గంజాయా?
అవునా
రోజ్ లీఫా గంజాయా?
సార్?
రోజ్ లీఫ్ అని నాకు అనిపించింది,
రోజ్ లీఫ్ అనుకుంటా.
ఆయన గంజాయి అనిపించింది.
అది సే నో టు డ్రగ్స్ అనా?
గంజాయి తోట
అది బాబ్ మార్లే హ్యాట్ మీద ఉంటుంది అది.
కాదు, గంజాయి తోట వెనకాల గులాబీ కలర్ ముందర ఏంది అర్థం?
సార్ ఇది మీరు సీక్వెల్కి చెప్తారు సార్ ఐడియా.
ఆడు ఉన్నదే చెప్తున్నా నేను.
గులాబీ అంటే పింక్ కూడా నార్మలైజ్, నేను ఇందాక చెప్పినా కదా కొన్ని నార్మలైజ్ చేయాల్సిన థింగ్స్ ఉన్నాయని చెప్పి, దాంట్లో చాలా డెప్త్ ఉంది. మీకు నిజంగా రిలీజ్ దగ్గరికి వచ్చినప్పుడు చెప్తాం మీకు.
రెండు బ్యానర్స్ ఏంటి అక్కడ? మీరు మామూలుగా ఒకటి ఉంది కదా ఆల్రెడీ.
ఫలక్నామా నుండి రెండు సార్, వాన్మై క్రియేషన్స్, విశ్వక్సేన్ సినిమా. వాన్మై మా అక్క పేరు, మేము మా క్రియేటివ్ టీమ్కి విశ్వక్సేన్ సినిమాస్ అని పెట్టుకున్నాము. వాన్మై క్రియేషన్స్ వచ్చేసి ఫస్ట్ ఫలక్నామా దాస్, దమ్కి కూడా రెండు కొలాబరేషనే ఉంటాయి. ఎప్పుడన్నా ఏమన్నా ఓటీటీకి కానీ ఏమన్నా సిరీస్ ఏమన్నా బోల్డ్ కాంటెంట్ చేసి, లేకపోతే ఏమన్నా ఇది మంచి అందరు కలిసి చూసే సినిమాలు ఇవి. విశ్వక్సేన్ సినిమాస్ అనేది సపరేట్గా ఎందుకు పెట్టుకున్నా అంటే, నేను రేపు పొద్దున్న ఏమన్నా నచ్చినాయి ఏమన్నా ఎక్స్పెరిమెంటల్ చేద్దాం అనుకున్నప్పుడు వాన్మై క్రియేషన్స్ అనేది ఈ పెద్ద స్పాన్కి పెట్టుకొని అది ఓటీటీకి పెట్టుకుందాం అని చెప్పి కొలాబరేషన్లో పెట్టుకున్నావు అవి.
సో vishwak sen ఇప్పుడు రిటర్న్ బై vishwak sen కాబట్టి పక్కా హైదరాబాద్ లాంగ్వేజ్ స్లాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా స్టోరీలో?
ఉంటుంది మేడం, హైదరాబాద్ బాయ్స్ కదా.
సో ఇంకొక క్వశ్చన్, యాక్చువల్లీ స్టార్స్ కావచ్చు, డైరెక్టర్స్ ఎవరెవరో, శేఖర్ కమ్ముల గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆడియన్స్ అని చెప్పి పిలుస్తారు, కొత్త స్టార్స్కి అవకాశం ఇస్తామని చెప్తారు. సో వాళ్ళకి పేమెంట్ ఉంటుందా లేకపోతే దీన్ని ఒక యూటిలైజ్ చేసుకుంటారా ప్లాట్ఫామ్ కింద?
పేమెంట్
అంటే వాళ్ళకి <laughs> ఫ్రీనా? చాలామంది దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు కదా.
ఇస్తా, మంత్లీ శాలరీ ఇస్తా. ఇప్పుడు నాకైతే రెమ్యునరేషన్ లేదు ఫస్ట్ రెండు సినిమాలకి. వాళ్ళకైతే నాకు జరిగినట్లు కాకుండా వాళ్ళకి మంత్లీ శాలరీస్ అయితే పెడతాము, ఇస్తాం.
డేట్ ఏమైనా ఫిక్స్ చేసినరా ఈ డేట్ లోపు వీడియోస్ పంపాలని?
డెడ్ లైనా సార్? డెడ్ లైన్ అంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాము, అందరూ ఒక మేబీ జాన్ మొత్తం పంపొచ్చు. మీరు మంచిగా రేజ్ చేసిరు, సో జాన్వరి మొత్తం like keep sending, but the sooner the better.
ఈ కల్టు పంచాయతీలోకి తాజుద్దీన్ గారిని ఎందుకు తీసుకురావాలనుకున్నారు?
సార్ 30 మంది కొత్త వాళ్ళకి యాక్టింగ్ చెప్తుంటే ఆయనతోనే అవుతుంది. అది ఫలక్నామా దాస్కి ప్రూవ్ చేసుకుండు ఆయన. ఫలక్నామా దాస్కి ఆల్రెడీ ప్రూవ్డ్. ఆయన 25-30 మందికి డైలాగులతో సహా ఎమోషన్తో సహా నేర్పించేసిండు. నేను నిజంగా డైరెక్షన్ చేయలేదు ఎట్లా, మొత్తం ఆఫీస్లోనే చేసిండే. నాకు ఎట్లా కావాలో పర్ఫార్మెన్స్, లొకేషన్లో నేను ఓన్లీ రికార్డ్ చేసుకుంటుండే, ఫోకస్ ఉందా లేదో చూసుకుంటుండే. So is already proved, according to me is proved. ఇప్పుడు మీకు కొత్త వాళ్ళతో చేసినా కూడా మీకు ఆ భయం ఉంటుంది కదా, పర్ఫార్మెన్స్ లాగుతారా లేదా అని. ఆయన కంప్లీట్గా మీకు ఆ ఫీలింగే రానిడు కొత్త యాక్టర్స్ అన్నది. చెప్పినా కదా సార్, నేను when I was 17, 18, 18, 19 ఉండుంటా అప్పుడు ఒక చుఫ్లీ సినిమా చేసినుండే. అప్పుడు ఆ సినిమా బయటికి రాకపోయినా ఆ సినిమా వల్ల ఒక మంచి జరిగిందంటే I met him. అప్పుడు మాకు నేర్పించడానికి పెట్టారు సార్ని. దాని తర్వాత he have been పాగల్కి ముందు నేను ఒక 5 days workshop చేసినుండే సార్తో. హిట్ టైంలో కూడా నేను ఒక 2 days 3 days workshop చేసినుండే.
So I thought he's the best option. ఇప్పుడు వీళ్ళందరికీ మంచి గైడెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఎక్కువ టైం స్పెండ్ చేయకపోయినా కూడా నేను I can just communicate with him and he can take care of them.
Direction మొత్తం ఆయనే చేస్తారా, మీరు ఏమైనా ఊలి పెడతారా?
అంటే డేట్లు లేవు సార్, లేకపోతే సెట్కు పోతుండే
కాదు విశ్వక్ గారు, మీరు వరుస సినిమాలు చేస్తున్నారు, ప్రమోషన్స్ కూడా కొంచెం బిజీ బిజీగా ఉంటారు. ఆ టైంలో కథ రాయడానికి సమయం ఎక్కడ దొరికింది మీకు? ఈ కథ మీరే రాసారా లేకపోతే సహకారం ఏమైనా ఉందా?
సార్. కొన్ని కొన్నిసార్లు మనము ఎంత స్ట్రగుల్ చేసినా కూడా రాదు కథ. దమ్కీకి నేను రాయలే కథ, చూసిరు కదా, అది నాకు దొరికిన కథను డెవలప్ చేసుకున్నాం. నాకు తెలిసి ఫస్ట్ టైం స్క్రాచ్ నుండి నేను రాసిన కథ ఇది, అంగమాల్ డైరీస్ రీమేక్ ఫలక్నుమా దాస్ కూడా. సో ఫస్ట్ టైం కొన్నిసార్లు ఆ బిగినింగ్ పాయింట్ రావడమే కష్టం రైటింగ్లో. ఆ బిగినింగ్ పాయింట్ దొరికిన తర్వాత నాకు తెలిసి దాని పని అది చూసుకుంటుంది. సో బిగినింగ్ ఒకటే సడన్గా ఒకరోజు ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత నా మైండ్లో ఒక స్టోరీ ఉండే, సో it blended well, అది వచ్చింది అంతే. టైం దొరకలేదు, టైం పని కట్టుకొని నేను రాయాలి, ఇప్పుడు ఒకటి తీయాలి, ఉద్దరియాలని చెప్పి కాదు, సడన్గా వచ్చింది ఐడియా అండ్ చాలా మంచిగా డెవలప్ అయింది. అవుట్ ఆఫ్ ఎక్సైట్మెంట్ చేస్తుంది ఇది.